అందుకే 3 రోజుల నుంచి ముందుగా చెప్తూనే ఉన్నాను, సరుకులు తేండి, పండగకు సరుకులు తేండి అని చెప్పేసి. నా మాట వింటాడా? వినకోకుండా సడన్గా పండగ రోజే సరుకులన్నీ తెచ్చాడు. ఇంకా చూడండి మా హడావుడి ఏమంటే ఇంకా అలా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. హాయ్ అండి, నా పేరైతే లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anji Lakshmi YouTube channel, welcome to my channel. అలాగే వచ్చేసి నా పేరైతే లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే 3 రోజుల నుంచి ముందుగానే చెప్తున్నానండి, నాకు సరుకులు తెచ్చివా, నేను ఇంట్లో అన్నీ సర్దుకుంటా, ఎందుకంటే ఏమన్నా తక్కువ ఎక్కువ ఉన్నా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూనే ఉన్నానండి. అస్సలు పలకడు మా ఆయన అయితే. ఇది ఈరోజు రేపు, ఈరోజు రేపు మా ఓనరు టాటర్కి రమ్మన్నాడు. ఇదే టాటర్ పనులు ఇవే అనమాట. ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు సరుకులు తెస్తావు అలా అని మేము తెచ్చుకున్నామా, ఇంట్లో అంతా చిన్నపిల్లలే అండి, బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట అని చెప్పేసి ఇంక మా ఆయన ఈ పండగ సరుకులన్నీ పొద్దు తెచ్చాడు. బిల్లు అయితే చాలానే అయిందండి. నిజంగా ఒక వారం పట్టుబడి అంతా అయిపోతుంది మాకు ఈ సరుకులకైతే. అలా అని చెప్పేసి ఇంక ఇవన్నీ తెచ్చిన తర్వాత ఇంకా నేను కూడా అన్నీ చూసుకుంటూ ఉన్నాను, ఏమేమి తెచ్చాడేమో అని. ఈ కొన్ని సరుకులే ఎంత రేట్ అయిందనో తెలుసా అండి, చాలా రేట్ అయిపోయినాయి. అన్ని రేట్లే ఉన్నాయి సరుకులు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను బట్టలు అయితే అన్నీ తీసి పెట్టానండి. చెప్పాను కదా 2-3 రోజులు వీడియో ఇది అని చెప్పేసి. ఇంకా పండగ అయిపోయినాక మరుసటి రోజు బట్టలు అన్నీ ఉతికేసాను. ఆ క్లిప్ అయితే మర్చిపోయానండి, బట్టలు ఉతికేది క్లిప్ మర్చిపోయాను, పెట్టలేదు. మొత్తానికైతే ఇంక ఈ బట్టలన్నీ ఆరిపోయాయి. పొద్దు నుంచి 9, 8, 9 టైంలో స్టార్ట్ చేస్తే 11, 11:30 ఆ టైం అయిపోయింది. ఇంక అవన్నీ ఆరేసి మళ్ళీ ఇప్పుడు తీసి మంచిగా మడత పెడదామని చూసుకుంటూ ఈ నీళ్ళు చూడండి, నేను మంచి నీళ్ళు బట్టి పెడితే మా వాడు మట్టి అంతా పోసి గోరింటాకు అంతా పోసి అల్లకల్లోలం చేసి పెట్టేశాడు. ఇక్కడైతే ఇంకా మాకు ఇదంతా మంచిగా ఉందండి, బయట అంతా మంచిగా ఉంది. త్వరలో ఇక్కడ కొన్ని మంచి మంచి ప్లానింగ్స్ అయితే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాం. కానీ నాకు అంత శక్తి ఉందా, ఒక్కొక్కసారి నేను చేయగలనా అని నాకే అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా మా చెట్టుకు చూడండి మునక్కాయలు అయితే ఎంత పెద్దవి అయిపోయాయి, చాలా పెద్దగా అయినాయి, చాలా బాగున్నాయి మునక్కాయలు. చూసారా, కాయలు అయితే మంచిగా ఊరిపోయాయి అన్నమాట. ఇంటి ఓనర్ వచ్చేసి మొన్న 6-7 కాయలు అయితే పెరుక్కొని పోయింది, తీసుకొని పోయింది, తెంచుకొని పోయింది అనమాట. ఇంకా మేము కూడా కొన్ని కాయలు 2 కాయలు తీసుకొని ఒకరోజు పప్పు అయితే చేసాం. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి మునక్కాయలు, చాలా బాగున్నాయి.
రెండే రెండు రోజులు కన్నా గుడ్డలు ఉతకపోతే ఖచ్చితంగా ఎన్ని గుడ్డలు ఉంటాయంటే మా ఇంట్లో అయితే, ఎవరి ఇళ్ళల్లో అయితే మామూలుగా వారానికి ఒకసారి లేదా 3 రోజులు 4 రోజులకు ఒకసారి అట్లా ఉతుకుతూ ఉంటారు. కానీ మా ఇంట్లో ఒకరోజు మళ్ళీ మరుసటి రోజు కన్నా మనం ఉతకపోతే ఎన్ని ఉంటాయంటే, ఇప్పుడు ఒకసారి మీరు చూడండి, భయపడకండి, నిజంగానే అట్లుంది అనమాట. చూసారా పెద్ద గుట్ట ఈ గుడ్డలన్నీ అనమాట. ఇవన్నీ నేను ఒక్కదాన్ని మడత పెట్టేసేయాలి. మా పిల్లల ఒకరు కూడా అంత హెల్ప్ చేసేవాళ్ళు కాదనమాట. ఆ మాట మళ్ళీ అంటేనా అది అయిపోతారు. ఇది ఇంకా నేనే మడత పెట్టేసేయాలి అన్నీ అని చెప్పేసి మడత పెడుతున్నాను. చూసేయండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఉతికేసాను. ఒకే ఒక రోజు అండి. ఈ రోజు కన్నా అందరూ స్నానం చేస్తే రేపు రేపు అంతే, మొన్నాడు కన్నా అయిపోవాలి అంతే, నా పని ఎంత అంతే. ఇదో ఈ రోజు అయితే ఇవే సరిపోయింది. నాకైతే టిఫిన్ కూడా చేయలేదు మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం వరకు టిఫిన్ చేయకుండా ఇవే సరిపోయినాయి అనమాట. ఇవే ఉతకడం, ఆరేయడం, నీళ్ళ మందు పెట్టేయడం, ఇవే అనమాట. అట్లుంటుంది ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి. ఈ గోడకు సున్నం అంతా కొట్టేయాలి, నీట్గా వస్తుంది. బ్లాక్ ఏమిటో కొడతావు, బ్లాక్ ఏమిటో కొడతావు.
ఇక్కడైతే ఇంకా మరుసటి రోజు నుంచి వంట అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు కనుమ పండగ కదా అని చెప్పేసి ఇంకా వంట అయితే నేను బయటే కూర్చున్నాను. నిజం చెప్పాలంటే ఇంట్లో కొంచెం ఇరకటంగా ఉన్నా కూడా ఇంట్లో చేయాలంటే చాలా కష్టం. అందులో ఘాటు ఇవన్నీ పడే బదులు బయట ప్రశాంతంగా పొయ్యి మీద చేసుకోవచ్చు అని ఇంకా ఎంత టైం అయినా సరే పొయ్యి మీద చేసుకుందాంలే అని చెప్పేసి ఇలా బయట అయితే కూర్చున్నాను. నిజంగా నా ముఖం చూసిన చాలామంది టాపిక్ ఎందుకంటున్నానంటే కొంతమందికి నా గురించి అర్థం కాక అలా అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ టాపిక్ అనమాట. నా గురించి అయితే కొంతమంది అనుకుంటూ ఉంటారు, అసలు ఈమెకు కొవ్వు ఎక్కువ, మనుషుల్ని హెచ్చరీదు, పలకరీదు, అది ఇది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నాకు అది బాగా అర్థమైపోతుంది. కానీ బేసిక్గా ఒక మనిషితో మాట్లాడితేనే వాళ్ళ విలువ అనేది, వాళ్ళు మాట్లాడే విధానం అనేది, వాళ్ళు ఎలా గౌరవిస్తారనేది ఎప్పటికైనా తెలుస్తుంది. ఒక మనిషిని సడన్గా వచ్చేసి మొహం చూసి ఆ మనిషి అలా అని మనం అనకూడదు. ఎందుకంటే నేను నా ఫీలింగ్ అదనమాట. నాకు అలా అనిపిస్తుంది. నేను ఒక మనిషిని ఎవరినైనా సరే తక్కువ అంచనా ఎప్పటికీ తక్కువ అని అనుకోను. ఎందుకంటే ఎవరిలో ఏముందో ఎవరికి తెలియదు అనమాట. వంట ప్రాసెస్ అయితే మంచిగా జరిగిపోతుంది. చకచక నేనైతే ఇక్కడ అన్ని కూరగాయలు కట్ చేసుకుంటూ ఉన్నాను మంచిగా మునగ చెట్టు కింద కూర్చొని. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు అన్నీ అందిస్తున్నారనమాట. ఇడికే చికెను, చేరవలు, నూనె అన్నీ మొత్తం బియ్యము, మసాలాలన్నీ ఇక్కడ అందిస్తూ ఉంటే నేను మటుకు కూర్చొని మంచిగా అలా చేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే దూల తీరిందండి బాబు.
ఈ చేతికి బరువు పడితే ఆ వీడియోలు కూడా అట్లనే వచ్చేస్తాయి, మనకు అర్థమే కాదు.
ఎందుకంటే ఎండలో అయిందానా చాలా ఇదిగా ఉన్నది.
కొంచెం
మా మనం చెయ్యి అయితే కదిలిచ్చా అంటమ్మా, అందుకు ఆడ మసాలాలు అందుకు వేసేటప్పుడు పెడతాలే మళ్ళా.
పక్కదిమా.
మసాలా వేసేటప్పుడు నేను నేను తెచ్చామా మసాలా వేసేటప్పుడు
రా ఉండు ఉండు, లేకపోతే కొంచెం ఉండు. పుల్లలు ఎరకరా పాడి.
తీసుకో. అదే పొగ వచ్చింది.
వచ్చారండి.
అమ్మ, పొగ వచ్చింది మా.
చుక్కొద్దు,
ఇట్లా పెట్టిన.
ఏళ్ళు అడ్డం పక్కకు.
నేను చిన్న దూరం వచ్చింది. చాలమ్మా, మా కూర్చుంటామా ఏడన్నా ప్లేస్ ఉంటే.
సరే,
మసాలా
రోడ్డు మీద కూర్చోవద్దు.
కూర్చోలేమా. కేక్ కొట్టింది, కేక్ పడి కింద పడింది. చాలేమా బా ఇవన్నీ.
ఓ అలే, ఏదానికి ఆధార్ కార్డు? అలే,
ఏం దానికంటే ఆధార్ కార్డు?
అవన్నీ ఎండిపోతాయమ్మా నిజంగా నీకు చెప్తే.
అవుమా, ఏం దానికంటే కలుపు పెట్టే ఉండాలి.
పెట్టు దాంట్లో కేజీలు పెట్టినావు కదా.
మొత్తం కలిపి
ఉండు ఉండు, ఏదని
ఎర్రగా రాని మసాలా అంతా, అన్నం కూడా ఎర్రగా వచ్చాది. ఏమి
ఎందుకంట ఇక్కడ ఏ కల్లా నాలుగా ఐదా ఏం వస్తుందా?
నువ్వు ఎన్ని వేయాలనుకున్నావు?
రెండు గ్లాసులు బియ్యం పోసినా. చేసినావా?
ఏదంతా కడుతున్నావు నువ్వు చెయ్యి. గేట్ అయిపోండి.
ఇక్కడైతే వచ్చేసి ఇంకా తలకాయ కూరకైతే పొయ్యి ముట్టించేసాను. ఇంకా తలకాయ కూర అయితే మంచిగా వేయించాను అనమాట. పొయ్యి మీద వంటే వంట అండి, నిజంగా కొంచెం ఓపిక ఉండాలి కానీ ఆ పొయ్యి మీద చేసినంత వంట టేస్ట్ ఏ గ్యాస్ పొయ్యి మీద చేసినా అంత టేస్ట్ అయితే రాదు. నిజంగా మాకు చేతి చాలా ఇష్టం అనమాట, ఇట్లా పొయ్యి మీద చేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇది తలకాయ కూర అంతా వేయించాను అనమాట. మెదడు కూడా అందులోనే వేసి వేయించాను. వేయించి మంచిగా చేసిన తర్వాత మా ఆయన అయితే కొంచెం ఏమన్నాడు, ఆయనకి ఇచ్చి ఇక్కడ నేను మళ్ళీ ఇక్కడ ఒక చాప అయితే వేసాను చూడండి. ఈ మసాలాలన్నీ ఇక్కడికి తెచ్చుకొని మంచిగా నిజంగా నీడలో బయట కూర్చొని వంట చేసుకుంటున్నప్పుడు ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నేను కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇక్కడ మంచి గాలి, చల్లగా గాలి వస్తుంటే ఎంత బాగుందో తెలుసా, నిజంగా అట్లా ఉంటుందన్నమాట. అవునులేండి, ఎప్పుడు చూసినా ఏంటక్క అట్లానే చెప్తావు అనుకుంటారా, కానీ కొంచెం బాగుంటుందని చెప్తాను అంతే, ఏం లేదు. అలాగొచ్చేసి ఇక్కడ ఇంకా తలకాయ కూర అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన చూడండి ఎలా తింటున్నాడో, నిజంగా చాలా బాగుంది మేము చెప్పాడు మా ఆయన అయితే. ఇంక ఇక్కడైతే ఇంక నేను ఎసుట్లో బియ్యం అయితే వేశాను. తిరువాత అన్నానికి ఇక్కడ ఎసుట్లో బియ్యం వేశాను. వంటలు అయితే సూపర్గా వచ్చాయండి ఈరోజు.
పోస్తా పోసి పెద్దది పెడతాను.
ఎప్పుడే కానీ ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిగా రాలేదు, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరం కూర్చొని ఇలా భోజనాలు అయితే వడ్డించి కూర్చొని తింటున్నాం.
మేము మూసుకొని ఇదంతా రౌండ్ అప్ చేసి లేవు.
ఇంకా మా సుప్రీని అయితే ఇంకా నేను లేపడం ఏదో ఒకటి అరుస్తూ అలా లేపుతూనే ఉంటాను పాపం.
ఎర్రగడ్డలు, నిమ్మకాయ.
మొత్తానికైతే మేమందరం ఇలా కూర్చొని భోంచేస్తున్నాం అనమాట. ఎలా అనిపించింది వీడియో అనేది ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకా మా పాప అయితే అందరినీ అలా తీస్తుంది. అది మా ఆయన అందరు కూర్చున్నారు. అందరినీ అలా కూర్చొని నా మేనగోడలు, నా ముగ్గురు కూతుర్లు, నా కొడుకు, నేను ఇలా అందరం కూర్చొని భోంచేస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇదైతే చికెన్ అండి. చికెన్ అయితే ఓన్లీ నూనెలోనే మగ్గించానమాట. చెప్పాలంటే పకోడా చేద్దామని చెప్పి అది చేద్దాం ఇది చేద్దామని చెప్పేసి ఆఖరికి నూనెలోనే మగ్గించాను అనమాట చికెన్.
వేచంద నా వేసేది.
కానీ చికెన్ వేపుడైతే
సూపర్ టేస్ట్ అండి నిజం.
తీసుకో.
చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు కూరలన్నీ పర్ఫెక్ట్, ఉప్పు కారాలు మంచిగా సరిపోయాయి. చాలా అంటే చాలా బాగుంది. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మంచిగా అంత మంచిగా నచ్చిందనమాట. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
బాగాలేదంట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను తలకాయ కూరకేసుకుని భోంచేస్తున్నా, మీరు కూడా తిందురండి. ప్లీజ్ అండి, తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ముందు ముందు మంచి వీడియోస్తో వస్తూ ఉంటాను. ఈ లక్ష్మిని కొంచెం ఆదరించి ఒక చిన్న లైక్ చేయండి.
కట్ చేసి.
బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.